ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ ఆ అమ్మవారి కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారి పాదపద్మలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి చెప్పబోతూ ఉన్నారంటే, నీకోసం కన్నీళ్లు పెట్టుకుంటున్నారు తల్లి, వెంటనే నీ దగ్గరకు వచ్చేయాలని తహతహలాడిపోతున్నారు. మరి తప్పు తెలుసుకున్నారట, లెంపలు వేసుకున్నారు, ఉన్న చోట ఉండలేకపోతున్నారు, అక్కడ నచ్చటం లేదు, ఎంతసేపటికి నీ దగ్గరకు వచ్చేద్దామా, ఎంతసేపటికి కూడా నీకు క్షమాపణలు చెప్పుకుందామా, ఎంతసేపటికి నీకు మన్ననలు పొందుదామా, ఒక్కసారి నువ్వు తనివి తీర మాట్లాడితే అన్నీ మర్చిపోతాను, క్షమించేశాను అన్న ఒక్క మాట కోసం నీ నుంచి కోరుకుంటున్నాను. నువ్వు ఎప్పుడైతే ప్రేమపూర్వకంగా ఆప్యాయపూర్వకంగా పలకరిస్తూ ఉన్నావో, పిలుస్తున్నావో, తలుస్తున్నావో, పరుగు పరుగున నీ దగ్గరకు వచ్చి వాలిపోవాలని ఎదురుచూస్తున్నారు తల్లి. వారి బాధ ఏంటో కాస్త చూడమ్మా, ఎందుకు అలా తహతహలాడిపోతున్నారు? మనిషికి పశ్చాత్తాపానికి మించిన ప్రాయచిత్తం ఇంకొకటి ఉందా చెప్పు? మనుషులు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో తెలుసో తెలియకో పొరపాటునో గ్రహపాటునో తప్పులు చేస్తూ ఉంటారు కదా. ఆ తప్పును క్షమించినప్పుడే కదా ఉత్తమమైన మనిషి అనిపించుకుంటారు. వాళ్ళు తప్పు తెలుసుకున్నారు, పశ్చాత్తాపడుతున్నారు, నీ విలువ తెలుసుకుంటున్నారు, నీకు క్షమాపణలు చెప్పాలి అని అనుకుంటున్నారు, నీ దగ్గరకు రావాలని కూడా అనుకుంటున్నారు, నీ చేతులు పట్టుకుని మరు తప్పు అయిపోయింది అని చెప్పాలి అంటున్నారు. నువ్వు ఒక్క మాట సరేలే అని అంటే అన్నీ మర్చిపోయాను అని నువ్వు ఒక్క మాట చెప్తావేమో అని నీ మాట కోసం ఎదురు చూస్తున్నారు. కళ్ళు కాయలు కాసులాగా అల్లాడిపోతున్నారు, తహతహలాడిపోతున్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఎప్పుడు నీ నుండి పిలుపు వస్తుందా అని మరి వారి బాధ ఏంటో కాస్త చూడు తల్లి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని పోగొట్టుకుంటే మళ్ళీ కూడా నువ్వు సంపాదించుకోలేవు. వాళ్ళంతటి వాళ్లే వస్తున్నాను అంటున్నారు కదా, మరి పిలిపించుకో. నీ మంచితనం, నీ ఔదార్యం, నీ గొప్పతనం ఇక్కడ వాళ్లకు ఏంటో నువ్వు చూపించాలిగా. అప్పుడే నీ ఉన్నత స్థితి మారి మరింత పెరుగుతుంది బిడ్డ. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు నీ నుంచి వెళ్ళిపోయారు, మళ్ళీ రావాలి అనుకుంటున్నారు, ఎందుకు నీ కోసం తహతహలాడిపోతున్నారు, ఏ విషయంగా తప్పు చేశారు, వాళ్ళలో ఎలాంటి పశ్చాత్తాపం కలిగింది, వాళ్ళు నటిస్తున్నారా, మళ్ళీ జీవితాంతం నీతో ఉండాలి అని అనుకుంటున్నారా, నమ్మించి నిన్ను మోసం చేయాలి అని అనుకుంటున్నారా? ప్రతి ఒక్కటి కూడా ఈరోజు దుర్గమ్మ నీ ముందు ఉంచబోతున్నాను. జాగ్రత్తగా విను బిడ్డ. ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం అమ్మ, నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక విషయం కనుకనే ఏ పని చేస్తున్నా సరే పనులన్నీ పక్కన పెట్టి నీ దుర్గమ్మ మాట, నీ దుర్గమ్మ సందేశం, నీ కోసం తపిస్తున్న ఆ వ్యక్తి గురించి తప్పకుండా విని తీరాలి బిడ్డ అంటూ అమ్మవారి ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. అమ్మవారి మాటలు వినుకున్న అర్థం ఏంటి?
పరమార్థం ఏంటి? మనిషి తన బాధల్ని పడుతూ ఉంటారు, బాధ పెట్టి ఉంటాం ఎవరినో ఒకసారి, పశ్చాత్తాపం కలిగి మళ్ళీ మన దగ్గరకు వస్తాను అని తహతహలాడుతూ ఉన్నారు కదా. ఎంతోమంది ఉంటారండి అలాగ మన లైఫ్లో. మరి అంతమందిలో అప్పుడు తహతహలాడిపోతున్న ఈ వ్యక్తి ఎవరు, కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆ వ్యక్తి ఎవరు అని అమ్మవారు అయితే మనకు ఈరోజు చక్కగా సందేశం ద్వారా చెప్పబోతున్నారు. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా చూడండి అండి. ఆ గుట్టు ఏంటో అక్కడ దాచి ఉంచారు. దానికోసం ఈ వీడియో చిన్న లైక్ ఇచ్చేసి చూసినట్లయితే, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నారా, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి సబ్స్క్రైబ్ చేసుకుని. ఇక మనకి భక్తి ఉన్న చోటనే ప్రేమ అనేది ఉంటుంది. ఎలా అని మీ భక్తిని మీ సపోర్ట్ ద్వారా నాకు తెలియచేయండి. ఎలా అయితే ఈ వీడియోకి లైక్ అయితే ఇస్తూ ఉన్నారో తప్పకుండా మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. అప్పుడు మీరు లైక్ ఇచ్చిన దానికి మరికొంతమందికి అమ్మ బిడ్డలకు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ నేను భావిస్తూ ఉన్నాను. ఇక నేను ఒక అబ్బాయి అండి, వాళ్ళ విషయం ఏంటంటే, ఈ విషయం నిజంగా నాకు కూడా చాలా ఇదిగా అనిపించింది. వాళ్ళ భార్య వేరే వారితో మాట్లాడుతూ ఉంటుంది, అంటే థర్డ్ పర్సన్తో ఉంటున్నారు. ఈయనకేమో భార్య అంటే చాలా అభిమానం, ప్రేమ, ఆమెను వదులుకోవడానికి సిద్ధంగా అసలు లేరు. నాకు ఇన్నాళ్ళు మెసేజ్ చేస్తారనమాట తను, ఏంటంటే ఏం చేయాలో దిక్కు తోచట్లేదండి, చెప్పాలంటే కూడా నాకు సిగ్గుగా ఉంది అక్క, ఎంతో బాధపడ్డాను అనమాట నాతో మీ మెసేజ్ చేసి. నిజంగా మీ భార్య మళ్ళీ మీ దగ్గర ప్రేమగా ఉంటుంది, మీరు తప్పకుండా ఇంకా ఈ సందేశాలు, అమ్మవారి సందేశాలు తనకు ఏదో ఒక విధంగా అయితే చేరేలాగా చేయండి అని చెప్పి నేనైతే చెప్పడం జరిగింది. నిజంగా ఆ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. నిజమేనండి, ఎవరికెవరికో ఏవేవో సమస్యలు ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య. నా కాపురాన్ని నిలబెట్టారు అక్క, నిజంగా మీకు అమ్మవారికి కృతజ్ఞతలు అని మళ్ళీ రిటర్న్ మళ్ళీ నాకు మెసేజ్ చేయడం జరిగింది. ఏంటో చాలా ఇబ్బంది పడుతున్న సమస్యల్లో మాకు ఈ హ్యాపీగా మాకు మంచి చేశారు మీరు అని చెప్పి వాళ్ళ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటే నాకు కూడా చాలా మంచిగా అనిపించిందండి. అంతే, ఖచ్చితంగా అమ్మవారి సందేశాల్లో వెనుక ఉన్న అర్థం, పరమార్థం మనం గ్రహించుకుని అమ్మవారు ఏం చెప్తున్నారు అనేది మనం నిదానంగా గనక ఆలోచించుకుంటే మనం పర్సనల్గా కూడా మనలో ఎంతో మార్పు జరుగుతుంది. ఇటువంటి మొండి సమస్యలను సైతం కూడా మనం పరిష్కరించుకోవచ్చు ఫ్రెండ్స్. నిజంగా అది 100కి 1000% నమ్మకంతో కనెక్ట్ అయితేనే అది జరుగుతుందండి. ప్రతి ఒక్కరికి కూడా మీరందరూ కూడా ఎంత నమ్మకంతో కనెక్ట్ అవుతూ ఉండడం వల్లనే మనం ఇంత ముందుకు వెళ్ళగలుగుతున్నాం. నిజంగా మీ సమస్యలు ఏమున్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి అయితే పూజ చేయిస్తాను. మీకు ఏదైనా మంచి జరిగినా కూడా ఆ విషయాలు కూడా నాతో షేర్ చేయండి. మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోవడం వల్ల 10 మందికి కూడా వాళ్ళకి నమ్మకం కలిగించిన వారు అవుతారు. మనం ఇంతకంటే ఇంకేం చేయవసరం లేదండి.
ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే గనక, తల్లి నిజంగా వారి బాధని కాస్త గుర్తించమ్మా, గమనించు బిడ్డ. ఎందుకంటే వారి బాధను చూస్తుంటే నాకే బాధగా ఉంది, జాలి కలుగుతోంది, పాపం అనిపిస్తోందమ్మా. ఎందుకో తెలుసా? ప్రతి మనిషి తప్పు చేయకుండా ఏ మనిషి అయినా ఎవరైనా ఉంటారా చెప్పు? ఏదో ఒక విషయంలో ఎక్కడో ఒక చోట అవసరానికో, తనను తాను కాపాడుకోవడానికో, ఆ పరిస్థితుల నుంచి బయటపడడానికో ఏదో ఒక తప్పు పొరపాటు చేస్తూ ఉంటారు, అబద్ధాలు ఆడుతూ ఉంటారు, తప్పించుకోవాలని చూస్తారు, మోసం చేసే ప్రయత్నం కూడా చేస్తారు. అక్కడ తనను తాను కాపాడుకోవడానికో లేకపోతే ఏవో కారణాలు ఉంటాయి. అప్పుడు ఆ క్షణం చెప్పలేని కారణం అవుతుంది. అప్పుడు ఆ కారణం చెప్తే గొడవ మరింత పెద్దదవుతుందో, మరింత దూరమయ్యే అవకాశం ఉంటుందో కనుక అలా కాకుండా ఉండాలంటే ఏదో ఒక చిన్న ఇది అన్నది అక్కడ చేయాలి. ఏ ఒక మోసమో, అబద్ధమో, తప్పో, పొరపాటో ఏదో చేస్తే తప్ప ఆ బంధాన్ని నిలుపుకోలేము ఒక్కొక్కసారి అన్నప్పుడు. లేదంటే ఏదో ఆ సమయానికి అలా అబద్ధం చెప్పేయటమో, మోసం చేయడమో, మనసును నొప్పించటమో, గాయపరచటమో, అది మాటల వల్ల కావచ్చు, చేతల వల్ల కావచ్చు, ఏ విధంగానైనా సరే అలా నీ మనసును నొప్పించారు, గాయపరిచారు, బాధ పెట్టారు. నేను కాదనడం లేదు. నీ ముందు తల ఎత్తుకోలేక, నీకు మళ్ళీ మొహం చూపించుకోలేక దూరంగా వెళ్ళిపోయారమ్మా. లేదా ఏవో కారణాల వల్ల మాటా మాట పెరిగి ఉండవచ్చు, గొడవ పెద్దదయ్యి ఉండవచ్చు. ఇక నీ మొహం నేను చూడను, నా మొహం నువ్వు చూడకు అని చెప్పి అనుకున్నారు, దూరంగా వెళ్ళిపోయారు. దూరంగా ఉండడానికైతే వెళ్ళారు కానీ ఉన్నారు, కానీ ఇద్దరూ కూడా మనసులో ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది, అనురాగం ఉంది, ఆప్యాయత ఉంది. దాని వలన ప్రతి క్షణం వారి గురించినే ఆలోచిస్తూ కాలం గడుపుతూ మనసులో బాధపడుతూ కన్నీళ్లను దిగమింగుకుంటూ బాధను దిగమింగుకుంటూ కాలం గడుపుతున్నారు. రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు, ఏళ్ళు కావచ్చు, ఇలా ఇన్ని రోజులుగా ఇన్ని దినాల నుంచి తరబడి కూడా ఇదే జరుగుతూ ఉంది. తనను మరచిపోలేక, తన మాటలను మర్చిపోలేక, తన స్నేహం మర్చిపోలేక, తన ప్రేమను మరచిపోలేక, ఆ ప్రేమను ఆప్యాయతను మర్చిపోలేక, ఒక మంచితనాన్ని మర్చిపోలేక ఇద్దరు ఒకరికి ఒకరు ఆలోచించుకుంటూ ఉన్నారు. ఇక్కడ పెద్దగా జరిగింది ఏదైనా ఉందా అంటే అది అంత పెద్దది కూడా ఏమీ కాదు, జరగలేదు, చాలా చాలా చిన్న విషయం. కాకపోతే మనసుకు తీసుకుని నొచ్చుకుని బాధపడుతూ ఒకరి దగ్గర ఇలా మాట్లాడతారా, దాచేస్తారా, నా దగ్గర అబద్ధం చెప్తారా, నన్ను మోసం చేస్తారా, నాకు విలువ ఇవ్వరా, నన్ను పట్టించుకోరా, నేనంటే లెక్కలేదా, ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్ల ఇద్దరు వ్యక్తులు దూరమైపోయారు. వారు స్నేహితులు అవ్వవచ్చు, భార్యాభర్తలు అవ్వవచ్చు, ప్రేమికులైనా కావచ్చు.
లేకపోతే బంధువులు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వవచ్చు, బయట వాళ్ళు ఎవరైనా సరే నీ ఆప్యాయతలు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, ఎవరైనా సరే ఇలా ఇద్దరు వ్యక్తులు ఇది వరకు ఎంతో ప్రేమగా ఉండి ఒకరంటే ఒకరికి అభిమానం, ఒకరంటే ఒకరికి చెప్పలేని ఆప్యాయత, ఇలా ఉన్న సందర్భంలో ఎవరో మూడో వ్యక్తి పెట్టిన ఒక చిచ్చు, అదే కారణం అయి ఉండవచ్చు. అకస్మాత్తుగా మీ ఇద్దరి మధ్య జరిగిన ఒక వాదన, ఆ మాట సంఘటన కావచ్చు, తెలుసో తెలియక చేసిన ఒక పొరపాటో తప్పో కారణంగా అయి ఉండవచ్చు. కానీ మీ మొహాలు మార్చుకునేలాగా మాట్లాడుకునేశారు. ఇక అవసరం లేదు, నీ స్నేహం వద్దు, నీ బంధం వద్దు, ఏమీ వద్దు అని ఆ బంధాన్ని తెంచుకునేలాగా వెళ్ళిపోయి ఎవరి దోవన వాళ్ళు ఉండిపోయారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటో తెలుసా? రోజులు గడిచిపోయాయి, వారాలు గడిచిపోయాయి, నెలలు గడిచిపోయాయి, సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. వాళ్ళలో ఎలాంటి మార్పు వస్తుందో తెలుసా తల్లి? ఏమనుకుంటున్నారో తెలుసా నీ గురించి? నీ భర్త అవ్వవచ్చు, దూరంగా ఉండి ఎన్నో ఏళ్లుగా విడిపోయి ఉన్నారు. వాళ్ళలో తపన మొదలైంది, పశ్చాత్తాపం మొదలైంది. తను లేని జీవితం నాకెందుకు, తను ఉన్నప్పుడు నా జీవితం ఎంత బాగుండేది, ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎంత నరకంగా ఉంది, ఎంత ఏం తిన్నా ఏం సంపాదించినా జీవితంలో సుఖం లేదు, ఆనందం లేదు, నెమ్మది లేదు, ప్రశాంతత లేదు. ఇలాంటి బ్రతుకు ఎవరి కోసం నేను బ్రతుకుతున్నాను? తనతో ఉంటే జీవితం అద్భుతంగా ఉంటుంది, అద్భుతంలాగా ఆనందంగా ఉంటుంది, స్వర్గం అక్కడే ఉందేమో అన్నంత ప్రశాంతత నెమ్మది మనసుకు ఉండేది కదా. దాన్నంతా పాడు చేసుకున్నాను కదా. ఒక చిన్న పొరపాటు, ఒక చిన్న తప్పు, ఒక్క చిన్న మాట, ఆ రోజు నిద్ర లేచిన వేళ ఎలా ఉందో ఏమో అలా జరిగిపోయింది. ఆ రోజు కోపం తారాస్థాయికి చేరిపోయింది. ఇద్దరం మాట మాట అనుకున్నాం, దూరం అయిపోయాం. కానీ దూరం అయ్యాక ఎంత జీవితాన్ని పోగొట్టుకున్నాను, తన నుండి దూరం వచ్చాక ఎంత ఆనందాన్ని కోల్పోయాను. నేను ఏ చిన్న తప్పులు చేసినా, చిన్న పొరపాట్లు చేసినా, ఇది తప్పు, ఇది ఒప్పు అని అలా వెళ్ళకు, ఇలా చెయ్యి అంటూ నన్ను ఒక చిన్న బిడ్డలాగా నడిపించే ఆ వ్యక్తి లేకపోవడం వల్ల నా జీవితం ఒక అస్తవ్యస్తంలాగా అయిపోయింది. గందరగోళంలో ఉన్నాను, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాను, సమయానికి తిండి ఉండట్లేదు, సమయానికి నిద్ర ఉండట్లేదు, ఎక్కడ ఉంటున్నాను, ఏం చేస్తున్నాను, పడుకుంటున్నానా, లేస్తున్నానా, తిరుగుతున్నానా, పని చేస్తున్నానా, నాకే అర్థం కాని పరిస్థితి. నా మనిషి, నా మేలు కోరే వ్యక్తి, నా స్నేహితుడు అవ్వవచ్చు, నా స్నేహితురాలు అవ్వచ్చు, నేను ప్రేమించిన అమ్మాయి అవ్వచ్చు, ప్రేమించిన అబ్బాయి కానవచ్చు, నా భార్య అవ్వవచ్చు, నా భర్త అవ్వచ్చు, నా బిడ్డ కానీ, నా తల్లి కానీ, నా తండ్రి కానీ అవ్వవచ్చు, నా తోబుట్టువులైనా అవ్వవచ్చు, నా బంధుమిత్రులు అవ్వచ్చు. వీళ్ళకు దూరం అయిపోయాను కదా. ఆ వ్యక్తి నన్ను ఒక మంచి దారిలో నడిపిస్తారు కదా, నా మేలు కోరుకుంటారు కదా, ప్రతిక్షణం నా బాగోగులు పట్టించుకుంటారు కదా, ఎంతసేపు నేను ఆనందంగా ఉండాలని తపన పడతారు కదా. అలాంటి వ్యక్తి ఒక్క మాట అంటే కూడా నేను ఎందుకు తట్టుకోలేకపోయాను ఆ రోజు. ఒక్క క్షణం ఆగి ఉంటే, ఆలోచించి ఉంటే ఆ ఆనందాన్ని ఇన్ని రోజులు జీవితాన్ని నేను కోల్పోయేవాడిని కాదు కదా. ఎందుకు ఇలా చేతులారా జీవితాన్ని పాడు చేసుకున్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకుని పశ్చాత్తాపడుతూ మళ్ళీ ఇప్పుడు నీ దగ్గరకు రావాలి అంటే నీవు రాణిస్తావో లేదో, ఇంకా తనని క్షమిస్తావో లేదో, నీకు కోపం తగ్గిందో లేదో, తనను ఆహ్వానించినంత నీ జీవితంలోకి తనని అసలు ఉన్నావో లేదో, తను ఉన్నానో లేదో అని అనిపిస్తున్నారమ్మా. ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు, జంకుతూ ఉన్నారు, ఆగిపోతూ ఉన్నారు. వాళ్ళ ఉబలాటాన్ని, వాళ్ళ తహతహని, ఆ బాధని నువ్వు కొంచెం అర్థం చేసుకుంటే నీ జీవితం మారిపోతుంది. ఇంకా చెప్పాలంటే నీ కాళ్ళు పట్టుకుని బతిమాలుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి కాళ్ళు పట్టించుకుంటావా? వద్దు కదా, మాట చాలు కదా, కళ్ళల్లో నీళ్లు చాలు కదా. వాళ్ళు నిజంగా మనుషులుగా మారారు, నీ విలువ తెలుసుకున్నారు, నిన్ను అర్థం చేసుకున్నారు, వాళ్ళు చేసింది తప్పని గ్రహించారు. తెలియజేయడానికి కళ్ళల్లో వచ్చే కన్నీటి బొట్టు చాలదా బిడ్డ? ఆ కన్నీటి బొట్టు చాలమ్మా. కాళ్ళు పట్టుకోవాలా? వద్దు కదా. కాళ్ళు పట్టించుకుంటే నీ సంస్కారం తగ్గిపోదు. నీ సంస్కారాన్ని తగ్గించుకుంటావా? వద్దు. బాధపడుతున్నారు, పశ్చాత్తాపడుతున్నారు, కుమిలిపోతున్నారు, రగిలిపోతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, కన్నీళ్లతో బతికేస్తున్నారు. అక్కడ ఉన్న చోట నచ్చక, ఉన్న జనాలు నచ్చక ఎంతసేపటికి కూడా నీ సాంగత్యం కావాలి, నీ స్నేహం కావాలి, నీ ప్రేమ కావాలి, నీ అనుబంధం కావాలి, నీ ఆప్యాయత కావాలి అని తహతహలాడిపోతున్నారు. నీ కోసం తహతహలాడిపోతున్నారు. ఉన్న చోట నిలవలేక నీ దగ్గరికి రావాలని ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఒక్కసారి వారి తప్పును మన్నించు తల్లి. మనస్ఫూర్తిగా వారిని ఒక్కసారి రమ్మని కబురు పెట్టమ్మా, రమ్మని పిలువు తల్లి. నీ నోరార నువ్వు పిలిస్తే వచ్చి నీ దగ్గర వాలిపోతారు. చిన్న బిడ్డలాగా, పసి బిడ్డలాగా ఇంకెప్పుడు కూడా తప్పు చేయను, నన్ను మన్నించు, నన్ను శిక్షించు, నీ స్నేహం కావాలి, నీ మాట కావాలి, నీ మంచి కావాలి, నీతో జీవితాంతం ఉండిపోతారు తల్లి. అలా నిజంగా వాళ్ళతో పశ్చాత్తాపం వచ్చింది, పశ్చాత్తాపం కలిగింది, తప్పు తెలుసుకున్నారు. ఒకసారి నువ్వే నీ జీవితంలో వెనక్కి వెళ్ళి ఆలోచించు. నువ్వు అంతలా ఏ వ్యక్తిని బాధ పెట్టావు, నీ వ్యక్తిని దూరం చేసుకున్నావు, నీ కోసం తహతహలాడుతున్నారు. ఒక్కసారి 5 నిమిషాలు కళ్ళు మూసుకుని ఆలోచించు. అంతా కూడా నీ కళ్ళ ముందు మెదులుతుంది, నీ కళ్ళ ముందు కదిలి తీరుతుంది. ఎందుకంటే ఒక మంచి స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఒక మంచి ప్రేమికుడు కావచ్చు, ప్రేమికురాలైనా కావచ్చు, భార్య భర్త అయినా కావచ్చు, కుటుంబ సభ్యులైనా సరే ఇలా విడిపోయారు, దూరంగా ఉంటున్నారు, కోపంలో ఇన్నేళ్ళు గడిపేశారు, ఇన్ని నెలలు, ఇన్ని వారాలు, ఇన్ని రోజులు గడిపేశారు.
ఇప్పుడు మళ్ళీ ఒకటి అవ్వాలని కోరుకుంటున్నారు. నువ్వు ఎదుటివారిని క్షమాపణ చెప్పి రమ్మని బతిమాలి వాళ్ళను నీ జీవితంలోకి తెచ్చుకుంటే వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో నీకు నమ్మకం ఉండదు, ఉంటారో లేదో కూడా తెలియదు. కానీ ఎదుటి వ్యక్తి తన తప్పు తను తెలుసుకుని తను చేసింది తప్పు అని నిన్ను క్షమాపణ కోరి నీ జీవితంలోకి రావాలని తహతహలాడిపోతున్నారు. చూడు చూడు, జీవితాంతం నీకు తోడుగా ఉండాలి అని చెప్పి నీ దగ్గరే ఉండిపోవాలని తపిస్తున్నారు బిడ్డ. తప్పు అన్నది తెలుసుకున్నారమ్మా. నువ్వు ఇంకా చెయ్యరు, నువ్వు మెడబెట్టి కెంటేసినా సరే వెళ్ళరు నిన్ను విడిచి. ఇక నువ్వు ఇంటికి రా, నా జీవితంలోకి రా అని తెచ్చుకోవడానికి ఎదుటి వ్యక్తి తన తప్పును తెలుసుకుని నా తప్పు నన్ను క్షమించు, తప్పు జరిగిపోయింది, నన్ను నీ జీవితంలోకి ఆహ్వానించు అని రావడానికి చాలా తేడా ఉంటుంది తల్లి. అలాంటి అవకాశం రాబోతుంది కనుక మంచి మనసుతో, గొప్ప మనసుతో ఆ వ్యక్తిని మళ్ళీ తిరిగి ఆహ్వానించు. ఇదివరకటి కంటే కూడా మీ బంధం ఇంకా మాధుర్యంగా ఉంటుంది. ఏ బంధమైనా అవ్వనివ్వు, కానీ ఎక్కువ ఆలస్యం చేస్తే అటువైపు వ్యక్తి బాధపడతారు. ఆ బాధలు దుఃఖంలో జరగరానిది ఏదైనా జరిగితే, చేసుకోరానిది ఏదైనా చేసుకుంటే, అలాంటి ఒక ఆలోచన మనసులోనికి వస్తే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకు తల్లి, ఆలోచించు. నీ జీవితంలో ఎవరు దూరంగా వెళ్ళిపోయారో ఒక్క నిమిషం ఆలోచించు. వెంటనే నీ జీవితంలోకి ఆహ్వానించడానికి సిద్ధపడు. నీ జీవితంలోకి వాళ్ళను తీసుకో, నీ జీవితంలోకి వాళ్ళను పిలుచుకో. ఎందుకంటే క్షమాపణకు మించిన గుణం ఇంకొకటి ఉంటుందా చెప్పు. కనుక ఆ క్షమాగుణం నీ దగ్గర ఉండాలి తల్లి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. ఎదుటి వ్యక్తి ఎప్పుడూ కూడా బాధపడకూడదు. తప్పును తెలుసుకున్నారు కదా, పశ్చాత్తాపడ్డారు కదా, అంతకన్నా నీకు ఇంకేమి కావాలి చెప్పు. జాగ్రత్త, ఎక్కువ ఆలస్యం చేయకు అంటూ అమ్మవారి రోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి నిజానికి మన లైఫ్లో కూడా ఒక ఫ్రెండ్ దూరమైనప్పుడు, ఒక ప్రేమికుడు ప్రేమికురాలు లవర్స్ దూరమైనప్పుడు, భార్యాభర్తలు దూరమైనప్పుడు, బంధువులు రిలేటివ్స్ ఎవరో మనతో చాలా ప్రేమగా ఉండేవాళ్ళు దూరమైపోయినప్పుడు, ఏదో ఒక వల్ల కారణం వల్ల దూరమైపోయాం. ఆ తనే రాని తనే అలా ఉంటే నేను ఎందుకు వెళ్ళి అడుక్కోవాలి, బతిమాలుకోవాలి అన్న ఈగో చూపిస్తూ ఉంటారు కదండి. అవతలి వాళ్ళు కూడా తానే రాని నేను ఎందుకు వెళ్ళాలి అన్న ఈగో చూపిస్తారు. నిజానికి ఈరోజు అమ్మవారి సందేశం వింటే ఈ ఈగోలు కూడా పక్కన పెట్టేసి, ఈగోస్ అంతా కూడా పక్కన పెట్టి ఇద్దరు మనసులు కలియాలి, ఎంత ఆప్యాయంగా ఉంటుందో అమ్మవారు వర్ణించారు కదండి. నిజంగా మీ లైఫ్లో కూడా ఎవరైనా అలా మీకు దూరం అయిపోయి ఉంటే తప్పకుండా వాళ్ళని మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి తెచ్చేసుకోండి. చాలా హ్యాపీగా ఉంటుందండి ఆ లైఫ్, మీకు చాలా అద్భుతంగా ఈ ఉంటుంది అని అమ్మవారి సందేశంతో మనం తెలుసుకున్నాం కదా. మరి మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబం పైన ఉండాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా మీ అందరి తరపున కూడా అమ్మవారిని కోరుకుంటూ మరలా కలుసుకునేంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై కనకదుర్గమ్మ తల్లికి జై.